Eroje ఎంతో పవిత్రమైనటువంటి pournami. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఎవరైతే ఒకే ఒక్క రూపాయి upputho ఈ పరిహారం చేస్తారో అలాంటి వారికి శక్తివంతమైనటువంటి ఈ pournami రోజున చేసే ఈ పరిహారం వల్ల జీవితంలో ధనానికి లోటు అనేది ఉండదు. అంతేకాదు, కటిక దరిద్రులు అయినా సరే అపర కుబేరులుగా మారటం ఖాయం. అయితే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి ఈ pournami. ఈ pournami అంటే సకల దేవతలకి చాలా ఇష్టం. ముఖ్యంగా ఈ pournami అంటే పితృదేవతలకు అత్యంత ప్రీతికరం. ఈ రోజున పితృదేవతలను పూజించిన, పితృ కార్యక్రమాలను చేసిన ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. ప్రతి మనిషి ఎన్నో రకాల ఆర్థిక సమస్యతో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. వారి జీవితంలో అనేక రకాల సమస్యలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ప్రతి సమస్య కూడా డబ్బుతో ముడిపడి ఉంటుంది. ఆ సమస్య ఎలా తొలగిపోతుంది అని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క pournami రోజు రాత్రి పన్నెండు గంటలలోపు కేవలం upputho ఇలా చేయండి చాలు. అయితే మన జీవితంలో ఉండే రకరకాల కష్టాలను మనం తొలగించుకోవాలి అని ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఆ ప్రయత్నాలలో భాగంగానే మన యొక్క ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అని సకల దేవతలను వేడుకుంటాము. ఏ పూజలు చేసినా, ఏ పరిహారాలు చేసినా, ఏ యొక్క పుణ్యం రావాలి అన్నా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. ఆ తల్లి అనుగ్రహం ఉంటేనే మనం చేసే పూజలకి పరిహారాలకి కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. అయితే మరి ఎంతో పవిత్రమైనటువంటి ఈరోజు pournami. pournami రోజు upputho ఇలా చేస్తే అప్పులు కూడా తొలగిపోతాయి, సకల దరిద్రాలు తొలగిపోతాయి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక ఈరోజు upputho ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ధనవంతులుగా మారిపోతారు. మీ ఇంట్లో ఉండే దుష్టశక్తి తొలగిపోతుంది. సంపాదించే మార్గాలు బ్రహ్మాండంగా తెరుచుకుంటాయి. అంతేకాదు, మీ యొక్క దైవాంగికమైనటువంటి హృదయం అనేది ఇంకా భక్తి శ్రద్ధలుగా మార్చేసి ఈ పరిహారాన్ని చేయండి. ఎందుకంటే మనం ఏదైనా పరిహారం చేసినప్పుడు నమ్మకంతో భక్తి శ్రద్ధగా చేయాలి. అప్పుడే మనకు మంచి ఫలితం అనేది లభిస్తుంది. మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయి. అత్యంత ఉత్తమమైనటువంటి మనం కోరుకున్నటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. అయితే ఈరోజు మరి ఏ పరిహారం చేయాలి అంటే గనక మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవడానికి చేసే పరిహారాలలో ఈరోజు తప్పకుండా ఈ పరిహారం ఒకటి. అంటే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఉప్పుని తీసుకోవాలి. దొడ్డుప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పులో లవణ స్థానం అనేది అధికంగా ఉంటుంది. ఈ లవణ స్థాయి అధికంగా ఉండటం వల్ల మన శరీరంపై ఉండే చెడు బ్యాక్టీరియా తొలగిపోతుంది. మన శరీరంపై ఉన్నటువంటి చిన్న చిన్న సూక్ష్మ జీవులు సైతం తొలగిపోతాయి. అంతేకాదు మనకు ఎలాంటి నొప్పులు కూడా ఉండవు. అంటే కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అని బాడీ పెయిన్స్ అని చాలా ఉంటాయి కదా, ఇవి కూడా అసలు ఉండనే ఉండవు. అంతేకాదు మనం దొడ్డుప్పుని ఇంట్లో ఎక్కువగా వాడుతూ ఉన్నట్లు అయితే మన చుట్టూ మన కంటికి కనిపించని దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవికి దొడ్డుప్పుకి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. సముద్రంలో దొరికేది ప్రతీది కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సముద్రంలో దొరికే దొడ్డు ఉప్పు అన్న లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అందుకే దొడ్డుప్పు అంటే మనకు మంచి సానుకూల ప్రభావం కూడా కలుగుతుంది. అంతేకాదు పరిహార శాస్త్ర ప్రకారం కూడా దొడ్డుప్పుకి ఎంతో ఉత్తమమైనటువంటి స్థానం ఉంది. దొడ్డుప్పుతో చేసే ఈ పరిహారాలు అనేవి వారి యొక్క జీవితాన్ని తప్పకుండా మారుస్తూ ఉంటాయి. అయితే మనం ఒక రూపాయిని కూడా ఇందులో కలిపి ఈ పరిహారాన్ని చేయటం వల్ల ధనపరమైనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఉప్పు అనేది క్షణాలలో దుష్టశక్తిని తరిమివేస్తుంది. ఘోరమైన దృష్టి దోషాలను కూడా తొలగిస్తుంది. అంతేకాదు ఉప్పు అనేది మన చుట్టూ గాలిలో ఉండే నెగటివిటీని కూడా తొలగిస్తుంది. మన చుట్టూ ఉండే గాలిని శుద్ధి చేస్తుంది. అలానే మన చుట్టూ ఉండే నెగటివ్ నకారాత్మక శక్తి వంటి వాటిని కూడా దూరం చేస్తుంది. ఈ యొక్క దుష్టశక్తి ప్రభావాలను కూడా తప్పకుండా తొలగిస్తుంది. సకల దరిద్ర బాధలను కూడా తప్పకుండా తొలగిస్తుంది దొడ్డు ఉప్పు. మరి ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి pournami. ఈ pournami రోజుల్లో చేసే ఈ ఉప్పు పరిహారం ఖచ్చితంగా మనకు ఉండే అప్పుల సమస్యలను తొలగిస్తుంది. ఒక్క నిమిషంలోనే దరిద్రాన్ని తొలగించి పాజిటివిటీని కలిగింపజేస్తుంది. అంతేకాదు మీరు ఒకసారి దొడ్డు ఉప్పుని మీ చేతితో తాకినట్లు అయితే అప్పుడు మీకు ఖచ్చితంగా తెలుస్తుంది ఉప్పు అనేది ఎంతటి సానుకూలమైనటువంటి అంటే సానుకూలతను కలిగి ఉంటుందో, సానుకూల వాతావరణాన్ని ఏర్పరుస్తుందో అని మనకు తప్పకుండా అర్థమవుతుంది. అలాంటి upputho ఈ రోజు రాత్రి పన్నెండు గంటలలోపు చేసే ఈ పరిహారం అనేది మీ అప్పులను, ఆర్థిక సమస్యలను తప్పకుండా తొలగిస్తుంది. ఉప్పు అనేది కూరలలో రుచిని పెంచుతుంది. ఎన్ని వేసినా కూరలలో ఉప్పు లేనిది అసలు రుచి పచి ఉండదు. ఉప్పు అనేది దిష్టి దోషాన్ని తొలగిస్తుంది. భయంకరమైనటువంటి నరుల ఏడుపుని తొలగిస్తుంది. ముఖ్యంగా మనపై కానీ మన ఇంటిపై కానీ నరదృష్టి అనేది లేకుండా చూసుకోవాలి. ఈ నరదృష్టి కారణంగానే జీవితంలో ఎన్నో రకాల కష్టాలు పడవలసి వస్తుంది. నరదృష్టిని ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడే మన అదృష్టం, ఐశ్వర్యం అనేది పెరుగుతుంది. నరదృష్టిని తొలగించుకోవాలి అంటే మర్చిపోకుండా మీరు ఈరోజు ఈ యొక్క పరిహారాన్ని చేయండి. నరదృష్టి అనేది అత్యంత భయంకరమైనటువంటిది. అంతేకాదు, నరదృష్టి వల్ల కోటీశ్వరులు కూడా కూటికి లేకుండా అయిపోతూ ఉంటారు. ఈ నరదృష్టి అంతటి భయంకరమైనటువంటిది. ఎంతటి భయంకరమైన దృష్టి దోషాన్నైనా తొలగించగల శక్తి కేవలం దొడ్డుప్పుకి మాత్రమే ఉంటుంది. ఆ దొడ్డుప్పుతో ఈరోజు pournami రోజున ఈ పరిహారం చేయటం వల్ల మీ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే మరి ఈ పరిహారం ఎలా చేయాలి అంటే, ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోండి లేదా గాజు పాత్రను తీసుకోండి. ఆ తరువాత ఆ మట్టి పాత్రలో లేదా గాజు పాత్రలో మీరు ఉప్పుని నింపండి. అలా నింపిన దొడ్డుప్పు పైన ఈ రూపాయి కాయిన్ని పెట్టండి. అలా పెట్టేసిన తరువాత ఆ ఉప్పు మరియు రూపాయి కాయిన్ని తీసుకొని వెళ్ళి మీ ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టండి. ఈశాన్యం దిక్కున ఇలా పెట్టిన ఉప్పు ముందు ఒక చిన్న దీపాన్ని కూడా వెలిగించండి. ఈ దీపం అనేది ఒక తమలపాకు పైన బియ్యాన్ని పోసి ఆ బియ్యం పైన ఈ యొక్క దీపపు కుందును పెట్టి తరువాత ఎర్రటి వత్తులను ఆ దీపపు ప్రమిదలో వేసి దీపాన్ని ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగించండి. ఇలా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈశాన్యం దిక్కున చేయటం వల్ల ఇంట్లోకి ధనం ఆకర్షింపబడుతుంది. లక్ష్మీదేవికి అలానే గణపతికి ఉత్తర దిక్కు అన్నా ఈశాన్యం దిక్కు అన్నా చాలా ఇష్టం. అయితే ఈరోజు అంటే pournami కాబట్టి ఉత్తర దిక్కున మరియు ఈశాన్యం దిక్కున దైవం యొక్క అనుగ్రహం అధికంగా ఉంటుంది. కనుక ఈరోజు ఉత్తర దిక్కున అయినా ఈ పరిహారం చేయవచ్చు, లేదా ఈశాన్యం దిక్కున అయినా ఈ పరిహారం చేయవచ్చు. ఈ రెండు దిక్కుల్లో ఏ దిక్కున చేసినా సరే మంచి ఫలితం కలుగుతుంది. అయితే ఈశాన్యం దిక్కున లేదా ఉత్తర దిక్కున ఇలా దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించిన తరువాత మీ దరిద్రాలు తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. అందులో upputho పాటు మనం ఒక రూపాయి కాయిన్ని కూడా వేశాము కనుక ఆ రూపాయి కాయిన్ లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఒక్క రూపాయి అనేది ఇక మిగతా డబ్బులను ఆకర్షిస్తుంది. ఉప్పు అనేది డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తులను తరిమివేస్తుంది. ఇక అంతేకాదు, వెలుగుతున్న దీపం లక్ష్మీదేవి రాకకు సంకేతం. దీపం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఏ పూజ చేసినా అక్కడ దీపం వెలగకుండా ఉండదు. అదేవిధంగా గుమ్మానికి ఎడమవైపు సాయంత్రం సంధ్యా సమయంలో ఒక దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇక ఈ విధంగా ఎవరైతే upputho ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ పరిహారం చేస్తారో వారికి కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. అదేవిధంగా upputho చేసే ఈ పరిహారాలు అనేవి మీ జీవితమంతా కూడా అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. మరి ఈ ఉప్పుని pournami అయిన మరుసటి రోజు ఉప్పుని ఏం చేయాలి, అదేవిధంగా అందులో ఉండే రూపాయి కాయన్ని ఏం చేయాలి అని సందేహం వస్తుంది కదా. అయితే అలా ఉప్పులో పెట్టిన రూపాయి కాయన్ని పౌర్ణ pournami అయిన మరుసటి రోజు తీసి నీటితో శుభ్రంగా కడిగి ఆ రూపాయి కాయన్ని మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో దాచండి. ఆ ఉప్పుని ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. ఏదైనా చెట్టు మొదట్లో వేసి వచ్చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు ఉండే అప్పుల సమస్యలు అయినా ఆర్థిక సమస్యలు అయినా తొలగిపోయి అదృష్టం పడుతుంది. తెలుసుకున్నారు కదా ఈరోజు pournami ratri పన్నెండు గంటలలోపు upputho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.